ন

ఇరవై సంవత్సరాలుగా జర్నలిస్ట్ ఇళ్ళ స్థలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఆయా మండలాల లోపల ఇండస్ జర్నలిస్ట్ ఇలా స్థలాలు చెప్పినప్పుడు వారు అక్కడ ఉన్నటువంటి పది నలుగురు పది మంది ఇరవై మంది జర్నలిస్టులకు వస్తాయని చెప్పేసి ఇక్కడ ఇంత పెద్ద సంఖ్య లోపల జర్నలిస్టులు ఉంటారు కాబట్టి కొంత ఆలస్యం అవుతుందనే విషయాన్ని ప్రస్తావనకు తెచ్చినప్పుడు ఈ ఇరవై ఇరవై ఐదు నుంచి ఏదైతే జాప్యం జరిగిందో ఆ జాప్యానికి అనుగుణంగా పెరిగినటువంటి మీడియా మీడియా సామర్థ్యంతో జర్నలిస్ట్ అనేది రావడం జరిగింది తదనను సంఖ్య పెడకడం కూడా జరిగింది అనేది గమనంలోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అలాగే గతంలో ప్ర కండపేడి శివాల నుంచి మొదలు పెడితే కార్యక్రమ ప్రకృతి వరం నుంచి మొన్నటి ఐటీఐ కాలేజీ ప్రభుత్వం చేసినటువంటి జరూర్ క్యాంప్ వరకు కూడా ప్రతి అంశం ఇద్దరు జీవన్రెడ్డి గారికి నిలబడి కాదు ఈ సందర్భంలోపల అనేక సార్లు అనేక మార్లు ఇగస్తే ఎగస్తాయనే ఆశతో ఆశాజీవులుగా అక్షర జీవులుగా బతికినటువంటి జర్నలిస్టు సమాజానికి ఈరోజు పోరాడితేనే వస్తుంది అనే పరిస్థితికి మేము రావడం అనేది నిజంగా మంచి పరిణామం కాదని భావిస్తూ మా ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మీరు దీక్షా శిబిరానికి వచ్చి ఒక మంచి శుభవార్తను అందించే విధంగా జనరేషన్ కు నేనున్నానంటూ ఒక భరోసా కనిపించే విధంగా మీరు హామీ ఇస్తారని ఆశిస్తూ తెలుగు జీవి పోరాటం చూస్తూనే ఉన్నాం మరి ముఖ్యంగా గతంలో కూడా తొంభై నాలుగు ముందు పంతొమ్మిది వందల తర్వాత కూడా అన్న జీవన జీవనరెడ్డి గారు ఆ రోజున శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సమయంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులను గుర్తించి సీనియర్ పార్టీలు కూడా వారికి గృహ అవతారాన్ని మరి ఎందుకు కేటాయించడం జరిగిన సందర్భాన్ని ఈ సభాముఖం తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం అంతేకాకుండా మీరు కూడా గత నలభై ఏళ్ళుగా గత ఇరవై ఇరవై ఐదు ఏళ్ళుగా అనుక్షణం మా పార్టీకి కానీ మా నాయకుని కానీ మద్దతు ఇచ్చి వారు చెప్పేటువంటి వారికి ఒక గొప్ప పేరుంది ప్రశ్నించేటువంటి గొంతుగా అనేటువంటి పేరు ఉంది ఆ యొక్క గొంతుగా వారి యొక్క గొంతుగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వినిపించేటువంటి వారు మరి పాతికే మిత్రులు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియడానికి ప్రయత్నం చేస్తా మరి ముఖ్యంగా ఒక అందుకు బాధాకరం హామీ ఇస్తున్నా యాన్స్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అవర్ లీడర్ తప్పకుండా వారి ముందునే హామీ ఇస్తున్నాను తప్పకుండా మీకు ఇళ్ళ స్థలాలు కేటాయించేటువంటి పరిస్థితి ఉంది తప్పకుండా కేటాయిస్తారు కానీ ఈ తర్వాత రాజకీయాలు కోకుండా విధరాత రాజకీయాలకు పోకుండా ఏం జరిగిందో స్పష్టంగా మాటలేకపో మీకు తెలుసు ఎవరి వల్ల ఆగింది ఎందువల్ల ఆగింది మరి అదే మన మన అనేకతో ఆగిందా అన్ని విషయాలు మీకు తెలిసినప్పటికీ కూడా మరి ఈ రకంగా మీకు రావడం అయినా అందరి మీ యొక్క కోరికలు తీర్చడం అనేది ప్రభుత్వ బాధ్యత అయినా వారు పట్టపట్ట ఎమ్మెల్సీ అనే జీవన్ కాబట్టి తప్పకుండా వారి యొక్క మీ యొక్క హామీ మీరు తప్పకుండా మీకు హామీ ఇచ్చి మీ యొక్క సమస్యను తీర్చడానికి ఒక ప్రయత్నిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏస్తారని భావిస్తున్నాం ఈ నిరసన దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి వాళ్ళు ఎంతో కృషి చేస్తేనే ఈ రోజు ఒక రాజకీయ నాయకుడు ముందుకు రాగలుగుతాడు ఈ ప్రపంచానికి మూడో కన్ను ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మీడియా మిత్రులు మాత్రమే మరలాంటి మీడియా మిత్రులే లేకపోతే ఈరోజు ఈ ప్రపంచంలో ఏ మంచి జరిగినా ఏ చెడు జరిగినా మరి చూపించేది మీడియా మిత్రులు మాత్రమే అలాంటి మీడియా మిత్రులకు అన్యాయం జరుగుతుందంటే ఊరుకోవడానికి ఏం లేదు మరి ఇక్కడ ఎమ్మెల్సీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు వారి మద్దతు మీ అందరి కష్టంగా ఉంటుంది మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం మేము తీసుకెళ్ళి మా జర్నలిజం ఉన్నారు మరి ఇక్కడ వాళ్ళకి ఇలా అన్యాయం జరుగుతుంది మరి ఏం చేద్దామని చెప్పేసి నేను జీవనన్న గారితో చెప్పి మరి అక్కడికి వెళ్ళి మాట్లాడమని చెప్తాను అట్లాగే ఏదున్నా కానీ మీరే మమ్మల్ని ఒక కెమెరా అనేది ఒక కన్నులో పనిచేస్తుంది మా దృష్టికి మీరు ఏదైనా కానీ ఒక పాజిటివ్నెస్గా తీసుకొస్తారు ఈ ప్రపంచం దృష్టికి కాబట్టి ప్రతి ఒక్క జర్నలిజం పేపర్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా జీవన గారు ఖచ్చితంగా చూసుకుంటారు రానున్న రోజుల్లో మీకు ఎలాంటి ఇళ్ళ స్థలాలు ఏదైతే ఉన్నాయో కేటాయించడానికి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జీవనంలో మాట్లాడతారు అట్లాగే మేము కూడా ఎంతో కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకోవడం జరుగుతుంది ముప్పై సంవత్సరాలుగా జర్నలిజంలో కొనసాగుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నాం మా పార్టీకి మిత్రులు కనీసం ఊళ్ళ కోసం ఇళ్ల స్థలాల మంజూరు చేయాలని గత ముప్పై సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఆ కోరిక సాధన కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తాం తాజాగా గత ఆరు రోజుల నుంచి వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహించి ఇక తప్పని పరిస్థితుల్లో మనం నిరసన దీక్ష చేపడదామని చెప్పేసి పాతికేలమంతా ఒక ఐక్య కార్యాచరణ రూపొందించుకొని ఏర్పాటు చేసుకున్నాం సార్ ఇది మూడవ రోజు వాస్తవంగా మా సమస్యలను పక్కన పెట్టి ప్రజా సమస్యల కోసం తాపత్రయపడే కులం మాది సార్ జర్ జర్నలిజం అనేది మాది మా సమస్యలను మా ఇంటి సమస్యలను మా కుటుంబ సమస్యలను కూడా పట్టించుకోకుండా పొద్దున లేచింది మొదలు అర్ధరాత్రి వరకు ఏ క్షణాన ఏం జరిగినా మీ ముందు వాళ్ళే మా జన్మేస్తాం సార్ కానీ మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ళ స్థలాల కోసం పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలియని కాదు సార్ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ అరపర వసతుల మధ్య కొంతమందికి అయితే అద్దె కిరాక చెల్లించలేని పరిస్థితి కూడా ఉంది సార్ మాది చిన్న భక్తులు సార్ మాది మాకు సరైన వేతనాలు ఉండవు చాలి చాలని వేతనాలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాం బయటకు చూస్తే మాత్రం జర్నలిస్టుల కేంద చాలామంది బాగుంటారు అనే ఒక అపప్రదం అయితే ఉంది సార్ మాకు మా సమస్యల గురించి చాలామందికి తెలియదు కానీ మీకు మాత్రం మా గురించి తెలుసు సార్ మేము గత మీ రాజకీయ అనుభవం ఎంతుందో మా పాత్రికేయుల సమస్యలు కూడా అన్నీ ఉన్నాయి సార్ మీకు తెలియంది కాదు దయచేసి మా అరుడైన జనరేషన్ అందరినీ ఒక ఇంటి వారిని చేయాలని మిమ్మల్ని సవినయంగా కోరుతూ ఈ ప్రభుత్వంలో మా ఆశ నెరవేరుతుంది మా సమస్య ప్రభుత్వానికి దృష్టి తీసుకెళ్లాలని ఈ నిరసన దీక్ష ఏర్పాటు చేశాము తప్పితే మేము ఎవరి మీద ఉద్దేశం కాదు సార్ అందరూ మా వాళ్ళే మేము అందరం మీ వాళ్ళమే సార్ మాకొక తీపి కబుర్ చెప్తారని ఒక గంపెడ్ ఆశతో ఉన్నాం సార్ ఇది ఈ రోజుతో మీ హామీతో మా కార్యక్రమం ముగుస్తుందని నేను ఆశిస్తున్నాను సార్ దయచేసి మా సమస్యను అర్థం చేసుకోండి మీకు మేము చెప్పేంత అంతా వాదం కాదు సార్ మీ రాజకీయ అనుభవం అంతా మా వయసు లేదు కానీ మా సమస్యలు మాత్రం మీకు తెలుసు సార్ మరి ఇంతకుముందు ఏమైందో ఏందో గతం కదరా సార్ ఇప్పుడు మాత్రం ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం కూడా పాజిటివ్ ఉంది సార్ ప్రతి చోట ఇప్పుడు మా మీడియా చైర్మన్ రెడ్డి గారితో మన ఇటీవల సమావేశం అయ్యాం సార్ ప్రభుత్వం చాలా పాజిటివ్గా ఉంది మీరు ఎక్కడెక్కడైతే ఇళ్ల స్థలాలు గుర్తిస్తే ఆ ఇళ్ల స్థలాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం పాజిటివ్గా ఉంది గత ప్రభుత్వాల గురించి మర్చిపోర్రీ ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ఇందిరామ రాజ్యం అని చెప్పేసి రెడ్డి గారే సార్ చెప్పారు సార్ రేవంత్ రెడ్డి గారు కూడా పలుసార్లు పలు సందర్భాలలో నాకు ఏం తెలియదు మీ మీడియా చైర్మన్ ఏది రాసి సంతకం ముందర వేయడం నేను ఆ సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను సార్ కానీ మాకు దేవుడి వరం ఇచ్చిన పూజారించినట్లు మనకు అసలు స్థలం అనేది ఎక్కడున్నది ఎంత ఎన్ని కావాలన్నది ఎంత కావాలనేది కూడా మన దగ్గర ఘాట లేదు సార్ దయచేసి మాకు మా జర్నలిస్టుల సంఖ్యకు అనుగుణంగా ఒక అనువైన స్థలాన్ని మీరు పరిశీలించి ఆ స్థలాన్ని ఇప్పించే బాధ్యతలు తీసుకుంటారని మిమ్మల్ని మా పాతికేయుల పక్షాన సవినయంగా కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్ మా కార్యక్రమాన్ని పిలిచేసి మాకు సంఘీభావం తెలిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రజానికా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజానీకానికి వివరించడంతో పాటుగా ప్రజా సమస్యలను ప్రభుత్వానికి నివేదించటం కార్యక్రమాలు అమల్లో ఉన్నటువంటి పాత్రలు ఎంతో సమాజానికి ఎత్తి చూపటం ఒక విధంగా ప్రభుత్వం పారదర్శకంగా బాధితులను నిధంగా చూడ్పడేది మరి పాత్రికే సూదరులు చెప్పండి చెప్పడం తప్పదా చట్టాల అమల్లో ఏదైతే ఉందో ఈ విధంగా లెజిస్లేచర్ శాసన వ్యవస్థ అట్లాగే ఎగ్జిక్యూటివ్ పరిపాలన వ్యవస్థ జుడిషియరీ న్యాయ వ్యవస్థ మనం పేర్కొంటామో అంటే ఈ మూడింటికి తోడు చూస్తేగా పిలుబడే తడి యొక్క ఇవాళ ఈ జర్నలిజం పాత్రికేయులు పత్రికా ప్రపంచం ప్రధానమైనది అని చెప్పి చెప్పడం తప్పదలుతుంది ఇక్కడ ప్రజాస్వామ్యంలో నిష్పక్షపాతంగా వాస్తవానికి అనుగుణంగా పారదర్శకంగా పనిచేస్తున్నదే మరి ఈ పాత్రికేయ సోదరులు మరి పత్రిక ప్రపంచం అని చెప్పని చెప్పక తప్పదంటుంది గతంలో ఇది ఇస్తుందో కేవలం ప్రింట్ మీడియాకే పరిమితమే ఉంది అలా ఎలక్ట్రానిక్ మీడియా తెరపై తదుతర ఏది ఇస్తుందో విత్ ఇన్ నో టైం నో సెకండ్స్ ఇది ప్రపంచంలో ఎక్కడున్న వార్తలైనా కొత్త సమాజానికి అందిప్పేస్తున్నటువంటి ఒక వ్యవస్థ మరి పాత్రికేయ సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంటు నేను సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గమే కానివ్వండి చెప్పండి వారికి కావలసినటువంటి ఒక అవసరాలు తీర్చడం ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత లేదంటే ఇని సమాజంలో ఉండేది ఒక భాగస్వాములు ఎవరైనా కానీ అది ప్రభుత్వ ఉద్యోగస్తులే కానివ్వండి నిరుపేద వర్గాలే కానివ్వండి పాత్రికలే కానివ్వండి ఎవరిని కానివ్వండి చెప్పండి మరి అటువంటి పరిస్థితులలో మరి జీవితాలు పాత్రికే సూదలకు సంబంధించి కొంత ఈ హింద్ర కల్పన దశాబ్దాల తరబడి ఏదైతుందో నాపడుతున్న ఒక మాట వాస్తవం చెప్పండి నా అనుభవం కూడా నేను గమనించింది చెప్పండి ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇందులో నా బాధ్యత ఎంత ఉందో మీ బాధ్యత కూడా అంత రెండు చెప్పండి ప్రభుత్వాలు ఏదైతుందో ఒకప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉండే తదుపరి కాంగ్రెస్ వచ్చింది తదుపరి టిఆర్ఎస్ వచ్చింది మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ వచ్చింది అన్ని ప్రభుత్వాలు పాలనలో వచ్చినాయి ఐడిపి ఒక దశాబ్ద కాలం పాలించింది తదుపరి కాంగ్రెస్ ఒక దశాబ్ద కాలం పాలించింది టీఆర్ఎస్ ఒక దశాబ్ద కాలం పాలించింది మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ అంటే అది బాధ్యత అనేది ఏదైతే నిర్వర్తన లోపల ఒక విధంగా ఏ రాజకీయ పార్టీ అయినా పూర్తి స్థాయిలో కూడా పరిష్కరణకు మరి కార్యాచరణ రూపొందించలేకపోవడమో ముందుకోలేకపోయినటువంటి వాళ్ళు చెప్పని చెప్పండి ఇప్పుడు వెళ్ళి ఇప్పటికి ఉన్నటువంటి నాయకత్వాలు కూడా మన ముందున్నాయి అప్పటి నుండి ఇప్పటికే నాయకత్వాలు కూడా మన ముందున్నాయి నేను ఏ విధంగా ఇవాళ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజా జీవితంలో మీ ముందు ఉండడం నాతో పాటు ఇతర మిత్రులు కూడా ఏదైతే ఉందో ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజాక్షేత్రంలో మేము ఒక వ్యత్యాసం ఏంటంటే సరే నాకు నేను ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంది పాత్రికోదం కింద స్వాలు కల్పన అనేది తప్పకుండా కల్పించబడాలి పాత్రికేస్తులు కింద స్వాదు కల్పన లోపల ఏ విధమైన కింద అభిప్రాయం లేదు కానీ తరుడు క్యాంపుకు సంబంధించి మాత్రం ఏదైతుందో ఉందో మీ యొక్క అభిప్రాయాన్ని మొదటి నుండి కూడా కలిగి ఉందా సరే రాంగ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఒక రకమైన ఆలోచన ఉన్నది ఆ ఆలోచనకు అనుగుణంగా ఇంతకాలం ఎదురుకుని వచ్చినా మన ఆలోచన ఫలితం ఏదైతే జగితాల జిల్లా కేంద్రం ఇప్పుడు తదుపరి ఆ ఫలాలు మన జనం సమాజం పొందుతుందని కూడా నేను భావిస్తున్నాను చెప్తాను దాని అన్నాడు స్వాతంత్ర సమర్పలే కానీ ఇతరత్ర గృహ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులే కానీ ఎవరు కూడా ఉన్నా కానీ నేనేమన్నా జగించాలకున్నటువంటి ఒక ఏకైక మనకు ప్రభుత్వ కార్యాలయాన్ని ఏర్పాటుకున్నటువంటి ఒక స్థలం జరువు కానీ మనం కాపాడుకోవడం అందరి బాధ్యత సమాజం బాధ్యత మనం ఏదైతే ఉందో ఇతర జిల్లాలతో మనం పోల్చి చూసుకుంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం ఎక్కడుందో దయచేసి కాబట్టి ఇది స్వారవ్యాగొట్టే ఫైవ్ టు టెన్ కిలోమీటర్ల సిద్ధి మనం సిద్ధి పెరిగి హైదరాబాద్ ఏదైతేందో మధ్యలో ఉంటే అక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత చెప్పారు కలెక్టర్ కార్యాలయం కానీ ఎస్పీ కార్యాలయం నిజామాబాద్ కూడా ఎక్కడో మన అదృష్టం కొద్దిగా ఏదైతే అందరి సహాయ సహకారాలు సమాజం ఏదైతుందో అందరు కూడా ఈ వాస్తవానికి కాపాడుకోవడం తోతుందో ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయం చికిత్స నడిపోతూ మనం నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం లభించింది జిల్లా కలెక్టర్ కార్యాలయం ఇలా కార్యాలయాల సముదాయం పోలీస్ శాఖలే కానీ ఇలా మెడికల్ కళాశాల వైద్య సదుపాయం సంబంధించే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో మనకు సామూహికంగా ఒక కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి అవకాశం అందిస్తుంది సరే నా కొంత నా అభిప్రాయంతో ఏదైతుందో కొంతమందికి ఇవ్వది కలవు కానీ నాకు అల్టిమేట్గా జీవితంలో తృప్తి ఇచ్చేటువంటి ఒక భాన మాత్రం ఈ కలిగి ఉన్నాయని చెప్పి నేను కొన్ని సందర్భాలన్న ప్రత్యామ్నాయంగా స్థలాన్ని కూడా నేను సూచించి అది కాదన్నప్పుడు ఇంకోటి సూచించ అది కాదు కాబట్టి ఇంకా స్థలాలు లేవంటే కూడా కరెక్ట్ కాదు కదా అది కాదన్నప్పుడు ఇంకోటి ప్రత్యామ్నాయంగా మనం చేయాలి మీరు ప్రత్యామ్నాయంగా కొంత సూచించి కొంత విభేదించిండ్రు ఇతర మార్పులు జరగకపోతే ఆ మార్పులు జరుగుతున్నా ఆశ్చర్య ఫలితాలు పొందలేకపోతామన్నా కారణం ఏదైనా అనుగుణంగా మార్పులు జరిగింది మరి అల్టిమేట్గా ఎందుకు ఆచరణలో కాలంలో తీ నేను దాని చెప్పని నువ్వు ఇచ్చింది ఇవాళ కూడా చెప్పంట నా అభిప్రాయం ఏదైనా కావచ్చు నా అభిప్రాయం ఏదైనా కావచ్చు జర్నలిస్టు కావచ్చు స్థలాల కల్పన ఈ ప్రభుత్వ బాధ్యత తప్పకుండా కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నది అది ఎక్కడ ఎంపిక చేయాలి అది మీ అందరితో చర్చించి మీ సలహాలు సూచనలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను నివేదిస్తా ఇక్కడ ఉండే సమస్య జర్నలిస్ట్ యొక్క ఆవశ్యకత దాన్ని గుర్తింప ఆవశ్యకత ఏది తప్పకుండా నేను ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారి తీసుకెళ్తాను తీసుకెళ్తా జిల్లా కలెక్టర్ గారు కూడా నేను నివేదిస్తా వారు కూడా జిల్లా కలెక్టర్ గారికి నివేదిస్తారని చెప్పి అల్టిమేట్గా అసలు మీరు కూడా ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ గారిని మీ ఆలోచన వారికి ముందు పెట్ట మీ ఆలోచన వారి ముందు పెట్టాయి అల్టిమేట్గా ఏదైతుందో స్థలైక సేకరణ అనేది ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ గారు చాలా దొరుకుతుందని చెప్పి నేను భావిస్తున్నాను నేను భావిస్తుంది ఎందుకంటే అల్టిమేట్లీ మనం చేసుకు ఏదైనా కానీ ఆయనతో ముందు పోతే నేను అనుకుంటున్నాను ప్రభుత్వ ఆలోచన వారికి అది ఎక్కడా ఏ విధంగా చాలా ఎంపిక చేయబడాలి ఒకటి మాత్రం చెప్తున్నారు దయచేసి నన్ను మీరు అన్యదా భావించకండి నేను ఏనాడు కూడా దీనికి భిన్నంగా లేను స్థలాల కల్పన ఏనాడు కూడా భిన్నంగా లేను ఒక అభిప్రాయం కలిగి ఉండదు సంతే తప్పేది స్థలాల కల్పన భిన్నంగా లేని నా దృష్టం ఏంటంటే ఇప్పుడు గతంలో కేంద్ర ప్రభుత్వం పది ఏంటో రాజే చేసింది ఇవాళ అనకూడదు కానీ చేస్తే అయిపోతుండే కదా ఉండి తెలంగాణ ఏర్పడ్డది ఉద్యోగాలు ఏర్పడ్డదంటే ఈ బట్ ఫర్ జర్నలిస్ట్ అరవై తొమ్మిది పెద్ద ఉద్యమం వచ్చింది మనం ఏదైతుందో ఈ ఫోర్త్ ఎస్టేట్ పత్రిక ప్రసార సాధనాలు ఏదైతుందో అసలు గుర్తుకు పొందలేదు ఇప్పుడు ముందు ఎడ్యుకేషన్ ఏది ప్రసార సాధనాలు ఏదైతుందో ప్రధాన పాత్ర పూజించింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గుర్తించాయి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇవ్వలేదు ఎందుకు చెప్పడం కావటంలో లోపల ప్రధాన పాత్ర పోషించింది ప్రసార సాధనాలు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ ఎవరి పడే చెప్పారు అటువంటి తెలంగాణ రాష్ట్ర ఫలాలు పొందటం ఇవాళ అందులో ప్రధాన పాత్ర పోషించే జర్నలిజం ఈ హక్కులో భావిస్తాలే దాన్ని భూమి నిలబడతాయి నేను నివేదిస్తా ఇతర ప్రజాప్రతినిధులు కూడా నివేదిస్తారు మీరు కూడా నివేదిస్తారు మీరు కూడా నివేదిస్తారు మీరు కూడా ఆలోచించి జాయిన్ మీకు ప్రజావాణి ఉన్నది డైరెక్ట్ హైంట్మెంట్ చీఫ్ మినిస్టర్ పెద్ద సమస్య కాదు వారు వాళ్ళ అప్రాడైపోయినట్టు ఈజ్ ఎక్స్పెక్టెడ్ కంబై కోర్టీ వారు వచ్చిన తర్వాత ఆలోచించిపోయింటే మీరు చీఫ్ మినిస్టర్ తదుపరి కరెక్ట్ గారిని కలవచ్చు అది ఏ విధంగా అనేది ఏదెక్తుందో ఆలోచన చేసి తప్పకుండా ఇంధ్ర స్థలాల కల్పన అనేది ఏదైతే మీ హక్కులో భావిస్తుందో అది ఫలప్రదమయ్యే విధంగా ఈ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పినటువంటి ఒక భావన నేను వ్యక్తం చేస్తున్నా నేను కూడా మీరు ఒకటే భావించండి చెప్పండి సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు ఏదైతుందో నాకంటూ ఒక వ్యక్తిగా గౌరవం ఇచ్చి నాకు అండగా నిలబడుతుంది ఇక్కడ ప్రసార సాధనలో పాత్రకేస్తుందని చెప్పని చెప్పాలి గొప్పగా మీకు అందరికీ రుణపడి ఉంటాయని చెప్పండి అందరి పరిస్థితి తిన్నాం నా పరిస్థితి తిన్నాం అందరూ కూడా అప్పుకుంటాం వీడేం లా ఇట్లా అని చెప్పండి చెప్పాను ఒక పరిస్థితుల ప్రభావము నేను కొంత అంటే ఆశించిన మేరకు స్పందించుకున్నా కానీ దీంతో నన్ను ఒక భిన్న వ్యక్తిత్వంగా చూసి నన్ను ఏనాడు కూడా ఏది ఎత్తుందో విడీయ ఈనాడు విడదీయాలి అని చెప్పండి ఆ కండగా తెలిసిన మీరు అయితే తప్పకుండా నన్ను మీ వారిగా భావించండి మీ యొక్క ఈ లింగ స్థలాల కల్పన అనేది ఏదైతే ఉందో హక్కుగా భావించదా ఆయనకి ఏదైతే ఉందో ప్రభుత్వాన్ని నివేదిస్తా నేను మీరు కూడా స్వయంగా నివేదించండి తప్పకుండా ఈ యొక్క సమస్య పరిష్కరించబడి సాధ్యమైన తొందరలో అందరూ ఒక ఇంట్లో అవుతారని చెప్పినటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ చర్యలుస్తుంది ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తా ప్రభుత్వం నుంచి తీసుకెళ్తానని మంచి మాట చెప్పి మాలో ఆత్మీశ్వాసం నింపిన దాటి అట జోరెడ్డి గారికి మా వాపాతే తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది మీరు ఇంతమంది మాట ఈ సమస్య పరిష్కారం కోసం గుర్తిస్తా ప్రభుత్వం నుంచి తీసుకెళ్తానని మంచి మాట చెప్పి మాలో ఆత్మీశ్వాసం నిలిపిన దాటి అట జోరెడ్డి గారికి మా వాపాతే తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది మీరు ఎంతమంది మంచి మాట ఎక్కడైతే అనువుగా ఉంటుంది అనేది మాకటే ఎక్కువ మీకే తెలుసు సార్ ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయో మేము చెప్తే మా ఆఫీసర్స్ మాట వినరు సార్ అంటే వాస్తవంలో మీరు అంటారు జనరేషన్ మీరు వచ్చినారనే అంటారు కానీ మీ మాట మీరు అది మీరు మా కోసం ప్రత్యేకంగా నిర్వహిస్త ఇక్కడెక్కడైతే స్థలాలు ఉన్నాయి ప్రభుత్వ స్థలాలు ఎంత ఉన్నది ఎంతమందికి ఇవ్వచ్చు అనేది ఒక మీరు ప్రత్యేక దృష్టి సారించి ఆ రికార్డు డాటా తీయగలిగితే మేము సిద్ధమవుతాం సార్ మేము అన్నట్టు మేము కూడా మిమ్మల్ని మావాడిగానే చూస్తాం సార్ మేము ఉన్న రాజకీయ నాయకుల్లో మీకున్నంత అభిమానులు ఎవరు లేరు ఎవరికి లేరు సార్ మనసుతో మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని మావాడే అనుకుంటున్నాం సార్ మేము ఎప్పుడు కూడా మేము వ్యతిరేకించలేదు సార్ ఇప్పటికి కూడా మీరంటే మాకు అభిమానం మీ వల్ల సాధ్యమవుతుంది ఒక ఒక దృఢనిత్యంతో ఉన్నాం సార్ మీరు కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా సార్ మీరు వచ్చి మేము వచ్చి మిమ్మల్ని కలవడంలో మా మిత్రులందరూ ఉండకపోవచ్చు ఎప్పుడో నలుగురు ఐదుగురవో పది మంది వస్తున్నాం మీకు ఉన్న పూర్తి స్థాయి మేము పాత్రికేలు ఇక్కడ ఉన్నారు మా వద్దకు వచ్చి మీరు చెప్తే మా వాళ్ళకి ఒక ఆత్మవిశ్వాసం పెంపొందుతుందనే ఉద్దేశంగానే ఈ కార్యక్రమాలు చేపట్టినాం సార్ మీరు వచ్చి మాకు గుండెల నిండా ఒక మంచి కోరికను అంటే మా కోరిక నెరవేరుతుందని చెప్పి ఒక మంచి ముచ్చడి చెప్పినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సాధ్యమైనంత తొందరగా అంటే సాధ్యమైనంత తొందరగానే ఇవ్వాలి సార్ మిమ్మల్ని వేడుకునేది ప్రత్యేకంగా ఏంటో సార్ ఇల్లు లేని నిరుపేదలు ఉండొద్దు అని చెప్పేసి జగిత్యాలు ఉండొద్దని చెప్పి అన్ని వందల ఎకరాలు మీరు ప్రభుత్వ పరంగా కొనుగోలు చేసి నాలుగు వేల ఇల్లు కేటాయించినప్పుడు మాకు ఒక వంద మందికి ఇవ్వడం పెద్ద బుచ్చడ కూడా కాదు సార్ మీరు ఈ దృష్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టండి సార్ మమ్మల్ని ఒక ఇంటి చేసి సొంతలు నెరవేర్చాలని మరొకసారి మిమ్మల్ని సవినయంగా